ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరిపైన బాబావారి ఆశీస్సులు ఉండాలని ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మన సబ్స్క్రైబరు సాయి బంధువు ఒకళ్ళు నాకు ఒక అంటే మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ వివాహం జరగటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అంటే మనకి సంబంధం అనేది వస్తుంది, వచ్చిన తర్వాత ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. ఉద్యోగం ఉండదు, ఉద్యోగం ఉంటే ప్రాపర్టీ ఉండదని, లేదంటే ఏదో జాబ్ ఉండదు, ప్రాపర్టీ ఉంటుంది, ప్రాపర్టీ ఉంటే జాబ్ ఉండదు, లేదా లాంగ్ అవుతుంది, లేదా అలా ఏదో ఒక చిన్న కారణం వల్ల ఆ సంబంధం అనేది క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది. అంతా అయిపోయింది, చిన్న విషయంలో పోయింది అని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి ఒక మంచి మార్గాన్ని చూపుతూ మన సబ్స్క్రైబరు నాకు ఒక ఫోటో ఇమేజ్లు అనేవి షేర్ చేశారు. విషయం కూడా చెప్పారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచి వివాహ సంబంధం అనేది సెట్ అవుతుంది అనే విషయం చెప్పారు. అలాగే వివాహంతో పాటుగా మనసు బాగోనప్పుడు, మెంటల్గా డిస్టర్బ్ అయినప్పుడు కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఏమన్నా బాగోనప్పుడు, ఇంట్లో పరిస్థితులు బాగోనప్పుడు, మనశ్శాంతి లేదు అనుకున్నప్పుడు ఈ పని చేస్తే ఆ మనశ్శాంతి అనేది తిరిగి వస్తుంది. మళ్ళీ ఆ మనసులో ఉన్న ఆందోళన అంతా పోతుంది, ప్రశాంతత వస్తుంది, మనశ్శాంతి దక్కుతుంది, అనుకున్న పని జరుగుతుంది, మెంటల్గా మళ్ళీ యథాస్థానానికి వస్తాము అనే నమ్మకంతో నాకు ఈ వీ నాకు ఈ విషయాన్ని అనేది షేర్ చేశారండి. అదే మన సాయి బంధువులందరికీ చెప్తున్నాను. వారు నిన్నే గురువారం నాడు ఈ యొక్క పరి పరిహారం అని కాదు, ఈ యొక్క పూజ అనేది చేసుకున్నారనమాట. అది ఏమిటంటే, బాబా వారికి నూట ఎనిమిది అష్టోత్తర నామాలు ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. ఆ నూట ఎనిమిది అష్టోత్తర నామాలను బ్రెడ్స్ ఉంటాయి కదా, మీరు చూస్తున్నారు ఇమేజ్లో, బ్రెడ్ బన్నులు అంటాం కదా, ఆ నూట ఎనిమిది అష్టోత్తర నామాలతో ఆ బన్నులు చదువుతూ పూజ చేసుకున్నారు. అలాగే మార్నింగు మూడు రకాల పువ్వులు నూట ఎనిమిది అయ్యేటట్టు, అంటే థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అలా వచ్చేటట్టు మూడు రకాల పువ్వుల్ని నూట ఎనిమిది అయ్యే వరకు మార్నింగ్ చేసుకున్నారు, ఈవినింగ్ బ్రెడ్స్తో చేసుకున్నారు. అలాగే మనకు వీలైనటువంటివి కాయిన్స్తో చేసుకోవచ్చు. బాబావారికి మనం ఎక్కువగా రెండు రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా కాయిన్స్, శ్రద్ధ సబూరి అని, వాటితో అయినా చేసుకోవచ్చు, లేదా పూలతో చేసుకోవచ్చు, లేదా బ్రెడ్స్, లేదంటే ఇంకా విభూతితో అయినా మనము బాబావారికి అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవచ్చండి. ఎలా చేయాలంటే ముందుగా ఒక పీట వేసుకుని ఒక పీఠంలా పెట్టుకుని కింద చేయాలండి. ఆ పీట అనేది ఆ రోజు నైట్ కదిపేసుకోవచ్చు. ఎర్లీ నెక్స్ట్ మార్నింగ్ శుక్రవారం అవుతుంది కాబట్టి ఆ రోజు ఆ పీట అనేది కలిపేసుకోవచ్చు. విఘ్నేశ్వరుడి బాబా ఫోటో పెట్టుకుని పూజ అనేది స్టార్ట్ చేయాలండి. ముందుగా రోజువారీ మనం నిత్య పూజ ఎలా చేస్తామో అలా చేసేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడిని బాబావారిని పెట్టి విఘ్నేశ్వరుడికి పూజ చేసి, అంటే ఆయనకి సంబంధించిన మంత్రాలు ఏమన్నా ఉంటే అవి చదువుకుని వినాయకుడికి ముందుగా నమస్కారం చేసుకుని వినాయకుడికి ఈ మనం వేటితో అయితే అష్టోత్తరనామాలు చదువుదామనుకుంటున్నామో వాటిల్లో రెండు, అంటే నూట ఎనిమిది కాకుండా నూట పది తీసుకుంటే సరిపోతుంది. రెండు వినాయకుడికి సమర్పించి ఇక బాబావారి దగ్గరకు వచ్చి బాబావారి చాలీసా, బాబావారి అష్టోత్తర నామాలు, బాబావారికి సంబంధించి ఏమైనా మీకు పుస్తకాలు ఉంటే అవన్నీ చదువుకున్న తర్వాత బాబావారి దగ్గర మనం కూర్చుని అష్టోత్తర నామాలను ఆ మనం ఏ వేటితో అయితే చేద్దాం అనుకుంటామో వాటితో బాబావారికి చదువుతూ బాబావారి ముందు పెట్టాలండి. నాణేలు అయితే మనము ఇంట్లో ఒక చోట పెట్టుకోవచ్చు, బీరువాలో లాంటి పెట్టుకోవచ్చు, మళ్ళీ ఎప్పుడైనా పూజ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే పువ్వులైతే ఆ పువ్వులు మాల కట్టి మళ్ళీ బాబావారికి ఆ రోజు సాయంత్రము పూలమాల అనేది బాబావారికి వేసుకోవచ్చు. ఈ పూజ చేసుకున్నప్పుడు బాబావారికి ఒక నైవేద్యం తయారు చేసి పెట్టాలండి. అది ఏమిటంటే ప పెసలు ఉంటాయి కదా, పచ్చి పెసలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవి వాటిని మార్నింగ్ పూజ చేసుకుంటే, ఈవినింగ్ పూజ చేసుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు. మార్నింగ్ పూజ చేసుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకుని వాటిని ఉడకపెట్టిన తర్వాత అవి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటికి సరిపడా బెల్లాన్ని కలపాలండి. బెల్లాన్ని కలిపితే అవి పాకంలాగా వస్తుంది, మొత్తం కలిసిపోతుంది. తరువాత దించే ముందు కొంచెం ఆవు నెయ్యి అనేది వేయాలండి. కావాల్సినవి ఏమీ లేవు, ఇంకా తక్కువ పదార్థాలే. పెసలు ఉడికిన తర్వాత బెల్లం వేసి తిప్పాలి. అవి పాకానికి ఉండలాగా వచ్చే టయానికి ఆవు నెయ్యి వేసి దింపేస్తే సరిపోతుందండి. ఉప్పు అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. ఆ స్వీటు అనేది మనం బాబావారికి నైవేద్యంగా చేసి పెట్టాల్సి ఉంటుంది ఈ పూజ చేసుకున్నప్పుడు. ఇలా బ్రష్తో బ్రెడ్స్తో చేశారు కాబట్టి బన్స్తో ఇవి వారు కొన్ని గుడిలో తీసుకువెళ్ళి అందరికీ పంచారండి. మా ఇంటి దగ్గర కూడా నైబర్సే వాళ్ళు పంచ మాకు పంచారు. అలా పంచడం ద్వారా ఇంకా నాకు ఈ విషయం తెలుసు, కాకపోతే ఇంకా ఇలా చేశారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరికైనా చేసే ఆసక్తి అనేది ఉంటే చేసుకుంటారనే ఉద్దేశంతో ఆవిడ నాకు చెప్పగానే నేను చెప్తున్నానండి. మన సాయి బంధువులందరికీ కూడా ఎవరైతే మనసు బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, వివాహం కాళ్ళ వరకు వచ్చి అవకాశం పోతుంది అనే బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే బాబావారికి భక్తి శ్రద్ధలతో అష్టోత్తర నామాలతో మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు చేసుకోవచ్చండి. ఎన్ని వారాలు చేయాలని అయితే లెక్క లేదు. ప్రస్తు వాళ్ళైతే ప్రస్తుతానికి ఎప్పుడు బాగోకపోతే, ఎప్పుడు మనసు అశాంతిగా ఉంటే అప్పుడు చేసుకుంటారు, వాళ్ళు ఎలా అయినా చేసుకుంటారు. అలాగే మీకు వీలున్నప్పుడు అలా చేసుకుంటూ ఉంటే మీకు మంచి మంచి దారి అనేది దొరుకుతుంది మీ సమస్యకి, లేదా మనశ్శాంతి అనేది ఉంటుంది. మనము బాబావారికి ఏది చేసినా భక్తి శ్రద్ధలతో, చిన్న పని చేసినా సరే భక్తి శ్రద్ధలతో ఆయన్ని మనసు నిండా నింపుకుని, కళ్ళ నిండా నింపుకుని చేసినట్లయితే మనకు మనశ్శాంతి అనేది ఖచ్చితంగా వస్తుందండి. దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు, ఎక్కడికి పరుగులు తీయాల్సిన అవసరం లేదు, ఏం చేయాలి అన్నీ చేసిన మనశ్శాంతి లేదు అనుకోవక్కర్లేదు. మన ఇష్టదైవం ముందు కూర్చుని కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూస్తూ మనశ్శాంతిగా ధ్యానిస్తూ ఉంటే సంతోషము, ఆనందము, మనశ్శాంతి, ప్రశాంతత అనేవి వాటంతట అవే మన దగ్గరికి వస్తాయి.
కాబట్టి ఎవరైనా ఇలాంటి అవకాశాలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మీ యొక్క ఇబ్బందులు అనేవి త్వరగా గట్టెక్కడానికి ఈ రకంగా అష్టోత్తర నామాలతో పూజ అనేది చేస్తే మీ యొక్క కష్టం అనేది తీరుతుంది, మీ యొక్క సమస్యకు మార్గం అనేది తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి మీకు ఎవరైనా వీలుంటే ఇలా చేస్తారని మన సాయి బంధువులందరికీ చెప్తూ, మన బాబావారి ఆశీస్సులు మన సాయి బంధువుల మీద అందరి మీద ఉండాలని ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.